హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. pachi royyala iguru కూర ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? క్వాంటిటీలో వచ్చేసి పచ్చిరొయ్యలు రెండు కిలోల వరకు ఉన్నాయండి. కొంచెం నిమ్మరసం, సాల్ట్ వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని చిన్న స్పూన్ పసుపు వేసి పది పదిహేను నిమిషాలు రొయ్యలు ఇలా ఉడికించుకోవాలండి. చూడండి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. సెవెంటీ పర్సెంట్ వరకు ఇక్కడ రొయ్యలు ఉడికితే సరిపోతుందండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులో నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా పొడవుగానే కట్ చేసి వేసుకోండి, ఉల్లిపాయలు వేగనవసరం లేదు, జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి లైట్గా ఇలా మగ్గిన తర్వాత ఒక ఇంచి అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు పండిన టమాటాలు మూడు కట్ చేసి వేస్తున్నానండి. ఒకసారి ఇలా నేను చూపిస్తున్న విధంగా royyala iguru కూర చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి వీటిని కూడా మగ్గించాలండి. తర్వాత చిన్న స్పూను పసుపు వేసుకోవాలి, రెండు స్పూన్లు సాల్టు, మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ మీడియంలో పెట్టుకుని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. వేయించిన అవసరం లేదు, మగ్గితే సరిపోతుందండి. చూడండి, ఇలా మెత్తగా మగ్గిన వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసుకుని ఈ గ్రేవీలో పోసుకోవాలి. ఆల్రెడీ అన్నీ ఉడికించినాయి కాబట్టి మూడు నాలుగు నిమిషాలు ఇలా ఆయిల్లో వేయిస్తే సరిపోతుంది. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఒక మూడు నిమిషాలు ఇలా ఆయిల్లో గ్రేవీని వేయించుకోవాలండి. ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. రొయ్యల్లో ఉన్న వాటర్తో సహా వేసేసుకోవచ్చండి. నేను ఇంకా కర్రీలో విడిగా వాటర్ ఏం పోయట్లేదు, ఈ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు పులుసు పోసి చూడండి, curry చాలా బాగుంటుంది. టమాటాలు వేసినా కానీ చింతపండు పులుసు పోస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసేసి ఐదు పది నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూను గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసేసుకోవటమేనండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఈ curry ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ royyala iguru కూర మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.